అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియోలో కారులో ఏ దైవం విగ్రహాన్ని ఉంచుకోవాలి, మన ప్రయాణంలో సుఖవంతం కోసం మనం చేయవలసిన చర్యలు ఏమిటి అనే దాని గురించి ఈ వీడియోలో చెప్పుకుందాం. ఇల్లు, కారు కొనుగోలు చేయటం అనేది నేటి తరం వారి కల. తమ కలను నెరవేర్చుకోవడానికి ఎంత కష్టమైనా పడుతున్నారు నేటి తరం యువత. అయితే కొత్త కారును కొనుగోలు చేయటం అనే ప్లాన్ చేస్తున్నట్లయితే, లేదా మీకు ఇప్పటికే కారు ఉంటే మీరు కొన్ని ముఖ్యమైన విషయాలను గుర్తుంచుకోవాలి. ఒకప్పుడు కొందరికి మాత్రమే పరిమితమైన కారు నేడు ఇంటికొకటి ఉంటుంది. కారు అనేది ఇప్పుడు స్టేటస్ సింబల్గా మారింది అని చెప్పడంలో తప్పే లేదు. ప్రతి ఒక్కరూ కూడా తమ బడ్జెట్కు అనుగుణంగా కారుని కొనుగోలు చేస్తున్నారు. ఇప్పుడు కారు అనేది జీవితంలో ముఖ్యమైన భాగంగా మారింది. అందుకనే కారు కొనుగోలు చేసే సమయంలో కారుకు ఉండే ప్రత్యేక లక్షణాలపై శ్రద్ధ చూపుతున్నారు. అయితే కారును కొనుగోలు చేసే సమయంలో కానీ మనము కొన్ని వాస్తు చిట్కాలను దృష్టిలో ఉంచుకోవాలని జ్యోతిష్యులు చెబుతున్నారు. ఈ వాస్తు చిట్కాలు కారు ఉన్న యజమానికి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఎలాంటి ఇబ్బందినైనా కూడా నివారించవచ్చు. సాధారణంగా కారు కొన్న తర్వాత కొన్ని విషయాలను విస్మరిస్తున్నారని జ్యోతిష్యులు చెప్తున్నారు. వాస్తుశాస్త్రం ప్రకారం కారులో కొన్ని ప్రత్యేక వస్తువులను తప్పనిసరిగా ఉంచుకోవాలని చెబుతున్నారు. ఇలా చేయడం వల్ల ప్రతికూలత అనేది తొలగుతుంది, రాబోయే సంక్షోభాన్ని కూడా నివారించబడుతుంది. ఆ విషయాలు ఏమిటో ఇక్కడ మనం తెలుసుకుందాం. దీనివల్ల మీ కష్టాలు దూరమవుతాయి, జీవితంలో ఆనందం నెలకొంటుంది. ఇక దేవుని విగ్రహాలు ఎలాంటి విగ్రహాలు కారులో ఉంచాలి అని అన్న చెప్పుకున్నట్లయితే, సాధారణంగా ప్రతి ఒక్కరూ కూడా తమ కారులో కొన్ని దేవీ దేవతల చిత్రాలను ఉంచడం కనిపిస్తుంది. వాస్తుశాస్త్రం ప్రకారం కారులో గణపతికి సంబంధించిన చిన్న విగ్రహాన్ని ఉంచడం అత్యంత పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. గణేశుడు కేతువుకు సంబంధించినవాడు.
కనుక కారులో గణేష్ విగ్రహం ఉంటే మీకు జరిగే ప్రమాదాల సమస్య అనేది నివారిస్తుంది. అంతేకాకుండా గాలిలో వేలాడుతున్న హనుమంతుని విగ్రహాన్ని కూడా కారులో ఉంచడం శుభప్రదం. కారులో ప్రయాణిస్తున్న సమయంలో ఎదురయ్యే కష్టాలన్నింటినీ కూడా ఈ గాలిలో ఎగిరే హనుమంతుడు విశ్వసిస్త దూరం చేస్తాడని విశ్వాసం. ఇంకా మనము ఒక ఎసెన్షియల్ ఆయిల్, ఒక బాటిల్లో ఎసెన్షియల్ ఆయిల్ని గనక ఉంచుకున్నట్లయితే సానుకూలతను సూచిస్తుంది, మనసును ప్రశాంతంగా ఉంచుతుంది. దీని స్మెల్ కారులో ప్రయాణిస్తున్న వారు అలసిపోకుండా చేస్తుంది. ఇంకా తాబేలు బొమ్మ, కారులో ఒక చిన్న తాబేలు బొమ్మని ఉంచడం చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది. వాస్తుశాస్త్రం ప్రకారం తాబేలు అనేది ప్రతికూల శక్తును తొలగిస్తుంది, సానుకూల శక్తిని పెంచుతుంది. కారులో ఉంచకూడని వస్తువులు, కారులో విరిగిన వస్తువులను ఎప్పుడూ కూడా ఉంచకూడదు. కారు కిటికీలు, కార్పెట్లు, సీట్లు ఎల్లప్పుడూ కూడా శుభ్రంగా ఉండాలి. అలా ఉంటే మనకి శాంతి లభిస్తుంది. కాబట్టి ఈ విధమైన విగ్రహాలను మనము కారులో ఉంచుకోవడం వల్ల మన ప్రయాణంలో సుఖవంతం అనేది ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. Thanks for watching.